సార్వత్రిక ఎన్నికల్లో పోలింగ్ ప్రక్రియ జిల్లాలో ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైంది. జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల వ్యాప్తంగా మొత్తం పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయగా, అందులో సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలను చేపట్టేందుకు వీలుగా ఒక వెయ్యి అరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ద్వారా అధికారులు, ఉన్నతాధికారులు పర్యవేక్షించేలా ఏర్పాట్లు చేశారు. దీంతో సోమవారం ఉదయం ఏడు గంటలకే ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియను, కొనసాగుతున్న పోలింగ్ సరళిని ఏలూరు కలెక్టరేట్ నుండి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ నేరుగా పరిశీలించారు. అధికారులు పోలింగ్ కేంద్రాలపై పూర్తి నిఘా ఉంచడంతో ఈసారి పోలింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలోనే కొనసాగుతుందని భావిస్తున్నారు.
చింతలపూడి లెవెన్ కొంచెం ఇమీడియట్గా అప్డేట్ చేయించండి. అదేవిధంగా దెందులూరు రెండు ఉన్నాయి, సిస్టమేటిక్గా చేస్తారు. కొంచెం ఇమీడియట్గా ఈ ఐదు కాన్స్టిట్యున్సీలు కాన్సన్ట్రేట్ చేయండి.
అందరూ ఓటు వేయండి. ఈరోజు పోలింగ్ డే, అందరికీ శుభాకాంక్షలు. అందరూ ఓటు వేయండి.
అందరూ తొందరగా రెడీ అయ్యి వచ్చి పోలింగ్ మీ మీ పోలింగ్ బూత్లో మీ ఓటుని వేయండి.
అందరూ ఓటు వేయండి. అందరూ ఓటు.